Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. అండ్ ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, తెలిసే ఉంటుంది. ఏంటంటే మొన్న పోయిన కలకత్తా కిరాయి ఎంత, మనకి ఎంత మిగిలింది ఏంది అనే దాని గురించి అయితే వీడియో చేయబోతున్నా. అండ్ ఇప్పటి వరకు అయితే మన ఛానల్ కొత్త చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. మీరు మనకి ఎంత సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోలు చేయాలని ఇంక ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మీరు నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. అంతకంటే ముందు అసలు ఈ కలకత్తా కిరాయిల ఎంత మన కిరాయి ఎంత, మనకు మిగిలింది ఎంత అని చెప్పే కంటే ముందు అయితే ఒక విషయం. ఇప్పుడు మనం పోయిన కిరాయి ఉంది కదా, మనం పోయిన కిరాయి అయితే చాలా లాస్ట్ కిరాయి. అంత తక్కువ ఎవరు పోనే పోరు. యాక్చువల్గా సార్ ఉండి మనకు ప్రతిసారి చెప్తున్నాడు, ఈ కిరాయి ఇచ్చిన సారు మనకు మ్యాక్సిమం అన్ని కిరాయిలు ఆ సారే చెప్తూ ఉంటాడు. ఏడికైనా లాంగ్ ఉన్నా దగ్గరున్నా ఏదైనా చెప్తూ ఉంటాడు. అయితే ఆ సారుండి కొద్దిగా వాళ్ళు పేదోళ్ళు అబ్బా చూసిపోండి అని చెప్పి మా కంపెనీలో ఉండే సార్ అయితే చెప్తే మనం తక్కువ పోయినా. యాక్చువల్గా మన వాళ్ళు అయితే ఫ్రీజర్ ఆన్ చేసుకొని ఇట్లా పోవాలంటే మాత్రం 21 కిలోమీటర్ 21 రూపీస్ అట్లా ఆ విధంగా పైకే పోతూ ఉంటారు, తక్కువకైతే అస్సలు పోరు. అయితే ఆ సారు ఉండి ఏమన్నాడంటే మన వాళ్ళే తక్కువ పో అని చెప్పి లాస్ట్కి 15 రూపాయలు మాట్లాడిండు సారు. అయితే సార్ అట్లా పడదు కదా అని అంటే చెప్పి సారు మనకు అన్ని కిరాయిలు చెప్తాడు కదా అని చెప్పి మనోడ ambulance అన్న అయితే ఏం చేసిండంటే సరే అని చెప్పి పంపించిండు. ఆల్రెడీ పికప్కి పోయింది బండి, కలకత్తాకు పోయినాం, అంత మంచిగా ఉంది. ఆడికి పోయిన తర్వాత ఏం చేసారు వాళ్ళు, మాకాడ అది పైసలు లేవు మళ్ళీ అదని చెప్పి ఇదని చెప్పి మళ్ళీ సార్కి ఫోన్ చేపిస్తే సార్ ఏమన్నాడు, వాళ్ళకల్లా లేవాట అబ్బా అని చెప్పి లాస్ట్కి మళ్ళీ 16 రూపాయలు తీసుకొచ్చారు. ఏం సార్ ఇట్లా ఉంటుందని కూడా మనం అనలేకపోయినాం, ఎందుకంటే అన్ని కిరాయిలు సారే చెప్తాడు. మనం అన్ని కిరాయిలు మనకు అన్ని మంచి ఇచ్చినప్పుడు ఇది ఒక్క కిరాయి సార్ మాట చెప్పకపోతే బాగుండదు అని ఆలోచనతోటి మన అన్న ఏమన్నాడు, సార్ ఎంత చెప్తే అంతే తీసుకోండి, సార్కి ఏది ఆపోజిట్ చెప్పకండి అంటే అంతే అని చెప్పి లాస్ట్కి 16 రూపాయలు కిలోమీటర్ పోయినా చాలా లాస్ అంటే లాస్ కిరాయి. అయినా కూడా నేను మీకు ఎంత కిరాయి ఎంత ఎంత మిగిలింది ఏందనేది కూడా మీకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి పల్లె వాళ్ళు అడుగుతారు అని చెప్పి మీకోసం నేనైతే వీడియో చేస్తున్నా. అసలు ఎంత మిగిలింది ఏంది అనేది మాత్రం మొత్తం లెక్క అయితే రాసి పెట్టిన. ఆ లెక్క నేను కూడా మొత్తం అయితే రాసిన, మీకు కూడా మొత్తం క్లియర్గా చూపిస్తా. మనకు వచ్చేసి హైదరాబాద్ టు కలకత్తా 1630 కిలోమీటర్ వచ్చింది ఫ్రెండ్స్. మనకు హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి అయితే పికప్ చేసుకున్నారో అక్కడి నుంచి మన మీటరు స్టార్ట్ చేసుకుంటారు అన్నట్టు, రీస్టార్ట్ చేసి రాసుకొని ఆడికి పోయిన తర్వాత ఎంత లెక్క వేస్తారు. మొత్తం 1630 కిలోమీటర్ దానికి వచ్చింది. అయితే నేను చెప్పినా కదా లాస్ట్ సార్ ఏమన్నాడంటే 15 రూపాయలకు పోరి అని అంటే చెప్తే సార్ మాట కాదని పోయినాం. పోయినాక మళ్ళీ ఆడికి పోయినాక 16 రూపాయలు చేసిర్రు. అయితే మనది ఎట్లుంటుంది అంటే 1630 కిలోమీటర్లు పోవడానికి రావడానికి కిలోమీటర్ వేస్తారు అన్నట్టు. పోవడానికి రూపాయి, మళ్ళీ రావడానికి రూపాయి, అట్లా అప్ అండ్ డౌన్ రెండింటికి వేస్తారు అన్నట్టు. అందుకే 1630 ఇంటూ 2 అంటే అప్ అండ్ డౌన్ అన్నట్టు. దానికి 16 రూపాయలు వేసినాం. అసలు ఇంత తక్కువ పోం, కానీ పోవాల్సి వచ్చింది, తప్పలేదు సార్ వల్ల.
అట్లా మొత్తం మనకు వచ్చిన కిరాయి 52,160 రూపాయలు. ఇక మనకు ఎక్స్ట్రాలు గిక్స్ట్రాలు ఎట్లాంటివి ఏం లేవు, ఓన్లీ కిలోమీటర్ లెక్కనే పోయినాం. సార్ని ఏది అడగలేకపోయినాం, ఎందుకంటే మన బండి నడవాలన్నా ఏదైనా కూడా మొత్తం సారే చూసుకుంటాడు కాబట్టి కంపెనీ సారు ఏం మాట్లాడలేకపోయినాం, అందుకే తక్కువ పోవాల్సి వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రైవర్స్కి వచ్చేసి ఇప్పుడు ఎట్లా ఇస్తారంటే కిలోమీటర్కు రూపాయలు ఎక్కిస్తారు. ఇప్పుడు మనం 1630 కిలోమీటర్లు పోయినాం, ఆ 1630 రూపాయలు ప్లస్ రావడానికి 1630, 1630 అట్లా అప్ అండ్ డౌన్ ఇస్తారు అన్నట్టు. ఇప్పుడు 1630 1630 మనకు 3300 అట్లా వస్తుంది అన్నట్టు. ఈ 1600 1600 3200 30 30 60, 3260 రూపాయలు అవుతుంది అంటే 3300 అందాజ. అంటే మనకు 200 300 ఎక్స్ట్రా కలిపి ఇస్తూ ఉంటారు. కిరాయి మంచిగా ఉంటే 500 600 కూడా ఎక్కువ ఇస్తూ ఉంటారు ఓనర్స్. కానీ ఇక్కడ మన కిరాయి లేదు కాబట్టి అన్న ఒక 200-300 కలిపి 3500 3500 డ్రైవర్లు ఎక్కిచ్చిండు. అదే ఇద్దరు కట్టిన ఇస్తారంటే ఇద్దరు కట్టిన ఏమి ఇయ్యరు, 3500 3500. ఒక driver పర్మనెంట్ driver ఉంటాడు. ఒకవేళ పర్మనెంట్ driver లేనప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరిని టెంపరీ డ్రైవర్స్నే పంపిస్తారు. ఆ విషయం ఏంటనేది లాస్ట్కి మీకు చెప్తా, ఫస్ట్ అయితే ఈ లెక్క చెప్తా. అండ్ డ్రైవర్స్కి అయితే 7,000 అయింది. మళ్ళీ పోతే నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్కి, ఫుడ్ మనకు 3 రోజులు పోయినాం కదా, ఫస్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి మళ్ళీ వచ్చే వరకు మనకు 3 రోజులు అయితే పట్టింది. ఫుడ్కి అయితే వచ్చేసి 2500 అయింది. అండ్ డీజిల్ విషయానికి వచ్చేసరికి నెక్స్ట్ డీజిల్ ఫస్ట్ మనోడు పికప్కి పోయే కంటే ముందు 3000 కొట్టించుకున్నాడు. ఆ 3000 పోయింది, పికప్ చేసుకుంది. అండ్ స్టార్ట్ అయిన కానీ అవుటర్ రింగ్ రోడ్కి వచ్చింది ఆ 3000. అక్కడి నుంచి అక్కడ ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించిండు. మళ్ళీ తర్వాత అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించిండు. మళ్ళీ తర్వాత శ్రీకాకుళం దగ్గర పోయినాక ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించిండు. మళ్ళీ తర్వాత ఖరగ్పూర్ 30 ఉందనగా ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించిండు. ఇంకోటి మనం రిటర్న్లో ఒడిశా దగ్గరకు వచ్చినాక ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించిండు. మళ్ళీ తర్వాత లాస్ట్కు మనం నందిగామ దగ్గరకు వచ్చినాక 2500 కొట్టించిండు. ఇది డీజిల్ ఇంతవరకు అయింది. ఇది మొత్తం కౌంట్ చేసుకుంటే 29,698 అంటే ఇక 29,700, ఇక 300 తక్కువ 30,000 అన్నట్టు. డీజిల్కి అయితే 400 300 తక్కువ 30,000 దాకా అయింది డీజిల్కే. అండ్ అది కూడా డీజిల్ ఇంత తక్కువ తాగడానికి కారణం ఏంటంటే వచ్చేటప్పుడు మేము కొద్దిగా స్లోగా వచ్చినాం, మైలేజ్ బండి మైలేజ్ ఇవ్వాలని చెప్పి కొద్దిగా స్లోగా వచ్చినాం. అదే కనుక కొట్టుకుంటూ వస్తే మాత్రం 30,000 32,000 అట్లా కొట్టేది. ఇంకా వేరే వేరే సిఆర్వి బండ్లు అయితే మాత్రం ఖచ్చితంగా మైలేజ్ అయితే తక్కువనే ఇచ్చేది, అవి అయితే 33,000 దాకా పోయేది. అండ్ ఇది కొద్దిగా మనం స్లోగా వచ్చినాం కాబట్టి డీజిల్ అయితే ఇంత అయింది. అండ్ నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి వాషింగ్కి అయితే ఇంజన్ ఒకసారి ఆయిల్ అది ఇది అయితే మెకానిక్ షెడ్ దగ్గర పోయి చెకింగ్ చేయించినాం. అండ్ వచ్చేటప్పుడు మనం సారీ పోయేటప్పుడు పంచర్ కూడా అయింది కదా బండి, ఆ ఖర్చులు ఈ ఖర్చులు మొత్తం అయితే 1500 అయినాయి. అండ్ ఇక్కడ డ్రైవర్స్కి ఇంత, ఈ డ్రైవర్స్ విషయాన్ని ఇంకో పర్మనెంట్ driver అయితే ఎట్లా ఇస్తారు ఏందనేది అది కూడా లాస్ట్కి చెప్తా. అండ్ ఫుడ్కి వచ్చేసరికి మనం తినడానికి అయితే ఏంది, వాటర్ బాటిల్స్కి అయితే ఏంది, గట్లనే జ్యూస్ అదో ఇదో మనం తాగినాం కదా, వాటికి అన్నిటికైతే 2500 ఇది. నేను డీజిల్కి అయితే 29,698 రూపాయలు. అండ్ ఇంజన్ చెకప్, వాషింగ్, పంచర్కి అయితే మాత్రం 1500. అండ్ ఫైనల్గా ఇవన్నీ మైనస్ చేస్తే వచ్చింది మనకు మిగిలింది 11,462 రూపాయలు. అసలు లాస్ అంటే ఘోరమైన లాసు. 3 రోజులు బండి పోతే నాన్ స్టాప్ టైర్లు అరుగుడు, ఇద్దరు డ్రైవర్సు, ఇంజన్కు దెబ్బ, తక్కువ పోయిందా? దగ్గర దగ్గర 3300, 3400 కిలోమీటర్లు పోయి వచ్చింది బండి. అంత పోతే 11,400, 11,462 రూపాయలు మిగిలింది. చాలా లాస్ అంటే లాస్ కిరాయి. యాక్చువల్గా మనం పోవాల్సింది నేను చెప్పినా కదా 21 అట్లా పోతూ ఉంటారు, 21 పైకే పోతూ ఉంటారు. ఎందుకంటే ఫ్రీజర్ బాక్స్ ఆన్ చేసుకోవాలి, బండి మీద లోడ్ పడుతూ ఉంటుంది, అండ్ ఏసీలు, మళ్ళీ మనుషులు వీళ్ళందరూ ఎక్కి వెనక రెండు సిలిండర్లు ఇంత బరువు ఉంటుంది. ఇదంతా పోయేసరికి మనకు మైలేజ్ అయ్యేది బండి. ఏంటంటే మనకు దగ్గర సారు అన్ని కిరాయిలు ఇస్తాడు అని చెప్పి చాలా తక్కువ కంటే పోయినాం. అసలు అంత తక్కువ ఎవరు పోరు కూడా పోరు, బండి కూడా తీయరు. అంత ఘోరం అయిపోయింది. కానీ సార్ వల్ల తప్పకుండా తప్పక పోవాల్సి వచ్చింది. అండ్ మనకు మిగిలింది అయితే ఇంత. అండ్ నేను చెప్పినా కదా డ్రైవర్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇట్లా అని చెప్పి. అయితే పర్మనెంట్ డ్రైవర్కి ఎట్లా ఇస్తారంటే, ఇప్పుడు మనకు టెంపరీ డ్రైవర్కి వచ్చింది పోవడానికి రూపాయి కిలోమీటరు అండ్ రావడానికి అప్ అండ్ డౌన్ కట్టిస్తారు అన్నట్టు టెంపరీ డ్రైవర్కి. అదే పర్మనెంట్ డ్రైవర్కి అయితే పోవడానికి కట్టిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పర్మనెంట్ driver 1630 కిలోమీటర్లు వచ్చింది అంటే ఇంకో 400, 500 కలిపి 2000, 2100 అట్లా ఇస్తూ ఉంటారు పర్మనెంట్ బండి మీదనే ఉండే డ్రైవర్కు. అండ్ నేను పోయే టెంపరీ, నేను టెంపరీ అంటే ఏ బండికి వస్తే ఆ బండికి పోతూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో నేను మీకు ఎప్పటికప్పుడు చేసి చూపించాలి కాబట్టి, ఒక బండి మీద ఉంటే ఏమైందంటే ఒక బండి 20 రోజులు, 30 రోజుల దాకా కూడా బండి పోదు. ఇప్పుడు మనం కలకత్తా పోయినాం, ఆ బండికి నాకు తెలిసి ఇంకో 20 రోజులకు రావచ్చు కిరాయి, నెల తర్వాత కూడా రావచ్చు. కిరాయిలు అయితే నాన్ స్టాప్ అస్సలే ఉండవు. పోయిన ఒక కిరాయి అయినా మంచిగా పోవాలని అనుకుంటారు. అయితే అందుకే నేను ఒక బండికి పర్మనెంట్ కాకుండా టెంపరీ లెక్క పోతా ఉంటా. వీడియోస్ చేసి మనం చూపించాలి కాబట్టి నాన్ స్టాప్గా, అందుకోసం అని అయితే టెంపరీ పోతూ ఉంటా. అండ్ పర్మనెంట్ డ్రైవర్కి ఎట్లుంటుంది అంటే ఓన్లీ అప్పు కట్టిస్తారు, అంటే 2100 అట్లుంటుంది అన్నట్టు. టెంపరీ డ్రైవర్కు ఒకలాగా ఉంటుంది, పర్మనెంట్ డ్రైవర్కి ఒకలాగా ఉంటుంది. కిలోమీటర్ మనం ఆటో పోయినప్పుడు మాత్రం ఆ విధంగా ఉంటుంది. మొత్తానికి మన వీడియోస్ ప్రతి ఒక్క వీడియో కూడా పాజిటివ్గా చూడండి, నెగిటివ్గా అయితే అసలు చూడకండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేసి అట్లనే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.